ఇది చూడండి, ఈ చైనా వాళ్ళకి ఏం పని పాట ఉండదు అనుకుంటా. కోవిడ్ని మించిన వైరస్లు అంటండి. సింగిల్ మ్యుటేషన్ దూరంలో HKU5 ఈ వైరస్తో 34% మంది మృత్యురేటు. ప్రస్తుతం గబ్బిలాల్లో వైరస్ ఆనవాళ్ళు 34% అంట. ఇక అటే మనం అందరం ఈసారి. ప్రపంచంలో మరోసారి కరోనా కేసులు పెరుగుతున్న సమయంలో సైంటిస్టులు షాకింగ్ విషయాలు వెల్లడించారు. గబ్బిలాల్లో ఉండే మరొక వైరస్ గ్రూప్ చాలా ప్రమాదకరంగా కనిపిస్తుందని వాళ్ళు చెప్పారు. ఈ కొత్త వైరస్ కూడా 2012లో మిడిల్ ఈస్ట్ని వణికించిన మెర్స్కోవ్ కుటుంబానికి చెందిందని తెలిపారు. మెర్స్కోవ్ సోకిన వారిలో ఏకంగా 34% మంది మృత్యువాత పడ్డారు. ఇప్పుడు కనుగొన్న వైరస్ మరింత ప్రమాదకరంగా కనిపిస్తుందని వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ చెందిన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ మెర్స్కోవ్ గ్రూపుల్లో చాలా తక్కువ మందికి తెలిసిన మెర్బోకో వైరస్లు వీళ్ళ పరిశోధనలు చేస్తున్నారు. వీటిలో HKU5 అనే ఒక చిన్న వైరస్ గ్రూప్ సైంటిస్టులను భయపెడుతుంది. ఈ వైరస్లపై ఎక్కువ పరిశోధన జరగలేదు. అయితే ఇవి శరీరంలోని కణాలు ఇన్ఫెక్ట్ చేస్తాయి.